యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. నిషిద్ధ మైనది పరలోకంలోకి ఏది కూడా ప్రవేశించదు. మరి పరలోక రాజ్యం ఎట్లా ఉంటుందంటే, మరి కొంతమంది వెళ్ళొచ్చిన అనుభవాల ప్రకారం మరి అక్కడ ఎంతో గొప్ప సంతోషం, సమాధానం ఉంటుంది. మరి ఆ పట్టణం అంతా బంగారు వీధులు, బంగారు సింహాసనాలు, అది ఊహించలేని విధంగా ఆ పట్టణం ఉంటుందని చాలామంది చెప్తూ ఉంటారు అన్నమాట. అక్కడికి వెళ్ళి వచ్చిన వారు వెళ్ళి వచ్చి మళ్ళీ తిరిగి వెంటనే వెళ్ళిపోయిన కూడా ఎంతోమంది ఉన్నారు. గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ మరి ఒకవేళ మీరు ఎవరైనా సరే ఏముంది నేను పరలోకానికి వెళ్ళిపోతే యేసుక్రీస్తు నమ్ముకున్నాను కదా అనుకోవచ్చేమో. యేసుక్రీస్తు నమ్ముకుంటే వెళ్ళరు. ఒక్క చిన్న పొరపాటును కూడా మరి ఇక్కడే ఉండిపోతారు, వెళ్ళరు. కాబట్టి పరిశుద్ధత అంటే పరిశుద్ధతకి ఏది మరి చిన్న పొరపాటు కూడా అది పరిశుద్ధ అనిపించుకోదు. చిన్న అబద్ధం ఉన్నా, లోపల కుయుక్తున్నా, యుక్తున్నా, యుక్తి చిన్న యుక్తున్నా అది పరిశుద్ధతకి ఎంత మాత్రం పనికిరాదు. పరిశుద్ధత అనేది మీలో ఉండనే ఉండదు. పరిశుద్ధత అంటే ప్యూర్, పూర్తిగా ఎటువంటి తంత్రము, ఎటువంటి యుక్తి కుయుక్తి, మరి ఎటువంటి పాప స్వభావం లేకుండా ఉన్నదే పరిశుద్ధత. అది మీరు ప్రతి ఒక్కరు గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి ఎవరైనా సరే మీ పాపాలన్నీ దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టాలి. అప్పుడు మాత్రమే పరిశుద్ధతకు తీర్చిదిద్దబడదు. ఒప్పుకొని విడిచిపెడితే అయిపోదు, నోటితో ఒప్పుకుంటే అయిపోదు. నోటితో ఒప్పుకొని ఆ తర్వాత వాటి గురించి పశ్చాత్తాపం అనేది హృదయంలో కలగాలి. పశ్చాత్తాపం ఎప్పుడు కలుగుతుందంటే పరిశుద్ధాత్మ దేవుడు మీలోకి ప్రవేశించినప్పుడు మాత్రమే పశ్చాత్తాపం కలుగుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు అంటే పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరిలో కూడా మరి పనిచేస్తాడు. ఎప్పుడంటే ఎంతవరకు ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు, మరి ఎప్పుడైతే మీరు పరిశుద్ధంగా ఉంటారో అప్పుడు మాత్రం పరిశుద్ధాత్మ దేవుడు మీలో నివసిస్తాడు. మీలో పరిశుద్ధత పోతే పరిశుద్ధాత్మ దేవుడు మీలో ఉండడు. అప్పుడు మళ్ళీ వేరొక దురాత్మ వచ్చి మీలో ఉంటుంది, మళ్ళీ పాప జీవితానికి వెళ్ళిపోతారు. కాబట్టి గమ గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. ఆత్మీయ జీవితం అంటే అంత తేలికైంది కాదు. ఎంతో జాగ్రత్తగా జీవించవలసిన ఆత్మీయ జీవితం ఇది. ప్రతి ఒక్కరు గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. మరి పరిశుద్ధత అంటే పరిశుద్ధతే, దానికి వేరొక మాట లేదు. పరిశుద్ధతలో చిన్న మాలిన్యం కూడా కనబడదు, పూర్తిగా పారదర్శకంగా ఉంటుంది పరిశుద్ధత అంటే. మరి చూడండి, ఫిల్టర్ చేసిన నీటికి ఫిల్టర్ కాని నీటికి ఎంత తేడా ఉంటుందో అంత వ్యత్యాసం పరిశుద్ధతకి మామూలైన మామూలు పరిస్థితికి లేదా మామూలు మనసుకి అంత తేడా ఉంటుంది. గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. మీరు పరిశుద్ధంగా ఉంటేనే పరలోక పట్టణానికి వెళ్తారు. పరిశుద్ధత అంటే మరి ఏ చిన్న మాలిన్యం లేకుంటే పరిశుద్ధత. ప్రతి ఒక్కరూ ఏ దినము ఆ దినము, ఏ క్షణముకు ఆ క్షణము పరిశుద్ధంగా పవిత్రంగా, ఈగ ఎప్పటికప్పుడు ఏ విధంగా తన కాళ్ళు పరిశుభ్రపరచుకుంటుందో ఆ విధంగా ఏ క్షణానికి ఆ క్షణం హృదయాన్ని పరిశుద్ధపరచుకొని పవిత్రపరచుకొని దేవుడి మాటలు దీవించాల్సి కాక. ఆమేన్.